ఆణిముత్యం. భక్తుల కోరిన కోరికలు ఈడేర్చే కోమరవల్లి మల్లన్న. క్షేత్ర పురాణం. ఈ దేవస్థానం కథనం ప్రకారం స్వామివారు యాదవుల ఆడబిడ్డ అయిన గొల్ల కేతమ్మను లింగ బలిజల అంటే వీరశైవులు ఆడబిడ్డ అయిన బలిజ మేడలమ్మను పాణిగ్రహణం చేసుకోవటం జరిగింది. స్వామివారి ఇరుపక్కల గొల్ల కేతమ్మ, బలిజ మేడమ్మల విగ్రహాలు ఉన్నాయి. దేవస్థానంలో వీరశైవ ఆగమ శాస్త్రం ప్రకారం లింగ బలిజలు వీరశైవులు అర్చన చేయగా శ్రీ స్వామివారికి యాదవ కులస్తులైన ఒగ్గు పూజారులు, చౌదరీలు వివిధ రంగుల రంగాలంకార పట్నాలతో స్వామివారి కళ్యాణం బలిజ మేడమ్మల గొల్ల కేతమ్మలతో భక్తుల కోరిక మేరకు అంగరంగ వైభవంగా ప్రతి ఏటా జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామివారికి స్వయంగా వారే స్వయంగా నివేదన తయారు చేసి ఒగ్గు పూజారుల ద్వారా పట్నం వేయించి నివేదన సమర్పించటం తరతరాలుగా వస్తున్న ఆచారం. భక్తులు స్వామివారి నివేదన భోగం అప్పటికప్పుడు కొన్ని మట్టి పాత్రల్లో తయారు చేసి స్వామివారికి చెల్లించి ఆ పాత్రను ఎంతో జాగ్రత్తగా వారి స్వగృహాలకు తీసుకువెళ్ళి ఆ పాత్రలనే వారు పశు సంపద ద్వారా వచ్చే క్షీరానికై పాలకై సంవత్సరమంతా ఉపయోగించుకుంటారు. ఈ పాత్రలు ఉపయోగించినందున తమ ఇంటి నుండి ధనధాన్య క్షీరాభివృద్ధి కలుగుతుందని వారి ప్రగాఢ విశ్వాసం. స్వామి వారికి ఎదురుగా వెలసిన గంగిరేగు చెట్టు మరియు ఒళ్ళు బండ ఈ దేవస్థానంలో ప్రత్యేకంగా చెప్పుకోవాలి. భక్తులు గంగిరేగు చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఒళ్ళుబండ వద్ద తమ కోరికలకై ప్రణమిల్లి చెట్టు వద్ద పట్నం వేస్తే తమ కోరికలు తీరగలవని, సకల ఐశ్వర్యాలు కలిగి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని నమ్ముతారు. ఎందరో భక్తులు తమ ఆపదలు తొలగడం కోసం, సంతానం కోసం స్నానం చేసి తడి బట్టలతో దేవాలయంలో ముందుగల ఒళ్ళు బండ వద్ద ఒళ్ళు పట్టుకొన్నచో తమకు సంతానం కలుగుదని నమ్ముతారు.
సంతానం కలగగానే కోడెలు కడతామని మొక్కుకుంటారు. సంతానం కలిగిన వెంటనే కోడెలను కట్టి తమ మొక్కులను చెల్లించుకుంటారు. శ్రీ స్వామివారి బండారి మరియు గంగిరేగు చెట్టు ఆకు ఎంతో మహిమ కలదని భక్తులు భావిస్తూ వాటిని సేవిస్తారు. బండారిని బొట్టుగాను, గంగిరేగు చెట్టు ఆకును ఔషధం వలె నమిలి తిమన తినటం వలన సర్వరాగాలు సర్వరోగాలు తొలగిపోయి ఆరోగ్యం చేకూరుతుందని భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం సంక్రాంతి మొదలుకొని ఉగాది వరకు లక్షల సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకోవడమే స్వామివారి మహిమకు ప్రత్యక్ష తార్కాణం. ఇక్కడకు వచ్చిన భక్తులు మనస్సులో తలంచుకున్న కోరికల ప్రకారం ప్రతి సంవత్సరం స్వామివారికి వేల మంది కొబ్బరికాయలు ముడుపు కట్టి వారి కోరికలు తీరిన వెంటనే కొబ్బరికాయ ముడుపు విప్పటం మరలా మరలా ఈ కొబ్బరికాయ ముడుపును విప్పటానికి మరలా వస్తారు. ఈ క్షేత్రములో అష్టభైరవులు క్షేత్రపాలకులుగా ఉన్నారు. ఇట్టి ప్రత్యేకతను సంచరించుకున్న స్వామివారికి ప్రజలు కొమరవెల్లి మల్లన్న ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, భక్తవత్సలుడు, కోరికలు ఈడేర్చే మల్లన్నగా పిలుచుకుంటూ కొలుచుకుంటూ ఉంటారు. క్షేత్ర దర్శనం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొమరవెల్లి మల్లన్న అనుగ్రహం అందరికీ కలగాలని మీ సోదరి విజయలక్ష్మి.